కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదును పురస్కరించుకుని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైతిక విలువల సలహాదారు బ్రహ్మశ్రీ chaganti koteswara rao రాష్ట్ర ప్రజలకు ఒక వీడియో సందేశాన్ని ఇచ్చారు. సోషల్ మీడియా వినియోగానికి సంబంధించినటువంటి వీడియో అది. సోషల్ మీడియాని మంచి కోసం వాడుకుందామని, అసత్య ప్రచారాలు, దూషణలకు స్వస్తి పలుకుదామంటూ కొద్ది రోజులుగా ప్రచారం సాగుతున్న సంగతి తెలిసిందే. దీని మీద తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం సహా పలు నగరాలు, పట్టణాల్లో విస్తృతంగా హోర్డింగులు వెలిశాయి. చెడు చూడకు, చెడు మాట్లాడకు, చెడు వినకని సూచించేటువంటి కోతి బొమ్మలను అందులో ముద్రించారు. దీని కొనసాగింపుగా తాజాగా chaganti koteswara rao తన గళం విప్పారు. సోషల్ మీడియాని మంచి కోసం వినియోగించుకోవాలని సూచించారు. ఒకరిని పరుషంగా మాట్లాడితే వాళ్ళు కూడా అంతే పరుషంగా స్పందిస్తే మనకెంత బాధ కలుగుతుందో ఆలోచించుకోవాలన్నారు. మనం ఒక మాట అన్నప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడతారు అనుకున్నప్పుడు అలా ప్రవర్తించకూడదని చెప్పారు. తాము చేసే పనుల వల్ల తోటివారి యొక్క దుఃఖాన్ని కలిగించిందన్న విషయం తెలిసినప్పుడు ఆ పని చేయడానికి పూనుకోకూడదని chaganti koteswara rao తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా సంయమనాన్ని పాటించాలని కోరారు. సమస్త భూమండలాల మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని, అన్నింటిలో కంటే వాక్కు ఉన్నది ఒక్క మనిషికి మాత్రమేనని గుర్తు చేశారు. అలాంటి మనిషి తన వాక్కుని పది మంది సంతోషం కోసం వాడాలి తప్ప ఇతర మనుషులను గాయపరిచేలా మాట్లాడకూడదని, వాడకూడదని chaganti koteswara rao హితబోధ చేశారు. ఆయా విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సోషల్ మీడియాను సక్రమంగా వాడుకోవాలని సూచించారు. chandrababu naidu పనిగట్టుకుని ఈ చాగంటి కోటేశ్వరరావుకి ఏదైతే పదవి ఇచ్చారో ఆ పదవిని ఆయన చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నారని, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు పిల్లల్లో, ముఖ్యంగా టీనేజ్ పిల్లల్లో, సోషల్ మీడియా వాడుతూ ఫ్యాన్ వార్లు చేసేటువంటి పిల్లల్లో ఒక మంచిని అలవర్చేలాగానే ఉందని ఆయన మాట తీరు కానీ, ఆయన చెప్పినటువంటి విధానం కానీ అర్థం చేసుకోగలిగితే వీలైనన్ని ఎక్కువ సార్లు ఈయన యువతకు సంబంధించినటువంటి అంశాలని, ముఖ్యంగా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అంశాలని chaganti koteswara rao మాట్లాడాలని కోరుతున్నారు చాలామంది. మరోపక్క నారా chandrababu naidu ఆట మొదలైంది అంటూ ఒక డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చినటువంటి కథ. ప్రత్యర్థులకు సరికొత్త వార్నింగ్ ఇచ్చారు ఆయన. ఎవరిని వదిలిపెట్టబోని స్పష్టమైన ప్రకటన చేశారు. రీసెంట్గా మీడియాతో మాట్లాడిన cm chandrababu తను జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే కొంతమందికి మిజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుందని అన్నానని గుర్తు చేశారు. ఆ మాట కట్టుబడి ఉంటారన్నారు. అయితే తను రాజకీయ కక్ష తీర్చుకోబోనని, తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సీఎం త్వరలోనే మీరు చూస్తారని chandrababu అన్నారు. ఇక గేమ్ స్టార్ట్ అయింది. సోషల్ మీడియా వ్యవహారంలో మీరు చూశారు కదా, మిగతా కేసులు కూడా అలాగే డీల్ చేస్తా. కేడర్ ఉద్దేశం ఒకలాగా ఉంది, నా లక్ష్యం నా లక్ష్యం వేరుగా ఉంది. ఎందుకంటే నేను అందరి అభిప్రాయాలు తీసుకోవాలి. అవతల వాళ్ళు చేసినట్టు నేను చేయను. చట్టం న్యాయం ప్రకారం చేస్తా. నేను ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని cm chandrababu స్పష్టం చేశారు. మా కేడరు నాయకులు లేదా అధికారులు ఎవరు తప్పు చేసినా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికే ఎమ్మెల్యేలను పిలిచి అందరితో మాట్లాడాను. అందరినీ కరెక్ట్ చేస్తాను. అలాగే కలిసి ముందుకెళ్దాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా టీడీపీ గెలిచేలా ఉండాలి. రెండు వేల నాలుగులో నన్ను ఎవరు ఓడించలేరు. హైదరాబాద్ ఎన్నడూ లేని విధంగా డెవలప్ చేశాను, కానీ ప్రజలకు ఆ విషయాన్ని కమ్యూనికేట్ చేయలేకపోయాను. ఇప్పుడు ప్రజలకు చెప్పి మనం ముందుకు తీసుకెళ్లాలని chandrababu చెప్పుకొచ్చారు. గతంలో మా పార్టీ నేతలను హతమార్చారు. జగన్ హయాంలో మా పార్టీ వాళ్ళకు బాగా ఇబ్బంది పడ్డారు. అందుకే మేము చాలా వరకు సర్దుబాటు చేస్తున్నాం. అందరికీ పదవులు ఇవ్వలేం కదా. ఈసారి జాగ్రత్తగా ఉన్నాం. అందరి అభిప్రాయాలు తీసుకుంటున్నాను. నేను సభ్యత్వం, పదవులు పంపిణీ మీద అన్ని క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. నా ఓన్ మెకానిజం నాకుంది. అందుకే ప్రతి విషయంలో క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. గతంలోలా నేను లేను.
అన్ని విషయాలు నేనే చూసుకుంటున్నానని స్వయంగా chandrababu naidu తెలిపారు.